రవి, తలుపు తీరా.
రవి, నాన్న రవి, తలుపుతీరా.
నానా, నానా రవి,
రవి, తలుపుతీమా.
Hi bro.
Hi రా.
ఏంట్రా ఏం చేస్తున్నారు?
ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారనుకుంటా. ఏరా, ఏమైనా సెట్ అయిందారా?
సెట్ అయ్యేదే కానీ సడన్ గా జేబులోంచి జారిపోయిందిరా. నీకు జేబులో ఏంట్రా?
లక్కీగా జేబులో నిండిపోయిందిలే. అరే నువ్వు ఆ జేబు టాపిక్ వదిలేరా. ఏరా రవి, ఏం చేస్తున్నావు? సంథింగ్ స్పెషల్ ఏదో అన్నావు, సెట్ అయిందారా?
ఆడు దొంగరా, ఈ పాటికే స్పెషలిస్ట్ అయిపోయి ఉంటాడు.
ఏయ్ పదవే పదవే.
నేను రా డాడీ, నేను ఇక్కడే ఉంటాను.
ఏంటే పద. ఏ ఆడితో ఆడిన సరసాలు సరిపోలేదా? పదవే, నువ్వు నోరు మూయి. ఏంటే నువ్వు ఉండేది ఇక్కడ?
నేను ఇక్కడే ఉంటాను.
పద, నడు,
మమ్మీ చెప్పు, చెప్పు మమ్మీ.
పదవే పద. నీకే చెప్పేది, నువ్వు రాకపోతే రోడ్డు మీద పడేసి ఈడ్చుకెళ్తానే.
రవి, రవి తలుపు. రవి, రవి,
పద బయట.
చెప్పు మమ్మీ ప్లీజ్.
నాన్న, నాన్న రవి.
సామాన్ మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను, తాళాలు మీ దగ్గరే ఉంచండి. ఏయ్ పదవే పద, రావే, నీకే చెప్తున్నా, రా. రారెక్కో, కారెక్కో, ఎక్కు, ఎక్కువే. ఇంకోసారి వాడు మా అమ్మాయి జోలికి వస్తే పోలీస్ స్టేషన్ లో వేయించి కాళ్ళు చేతులు విరగొట్టిస్తాను, జాగ్రత్త.
అమ్మ పెట్ట పెట్టదు, అడుక్కు తినానివ్వదన్నట్టుంది మీ వ్యవహారం. మీరు ఎలాగో మంచిది ఇవ్వరు, నాలుగు డబ్బులు ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉండనివ్వరు. మీరు అర్జెంటుగా అద్దెనే పెంచండి, లేకపోతే ఇల్లైనా ఖాళీ చేయండి.
మా అబ్బాయి అమెరికా వెళ్ళగానే ఖాళీ చేసేస్తాను సార్.
వాడెప్పుడు వెళ్ళాలో అమెరికా, నువ్వెప్పుడు ఖాళీ చేయాలో ఇల్లు నీ ఇష్టమే. రామకృష్ణాపురం కానీ.
నాదొక టైప్ ఆఫ్ డిప్రెషన్ అంటే తేజుగాడిది ఇంకో టైప్. ఇస్త్రీవాడు జేబు కాల్చకుండా ఉంటే ఆ రోజు 6 కొట్టి సెంచురీ కూడా కొట్టేవాడేమో. వాడి కథ ఇంకొకలాగా ఉండేదేమో.
నానా తేజు, బయటికెళ్ళి ఒక డజన్ అరటిపళ్ళు తెచ్చిపెట్టరా ప్లీజ్.
Hi bro.
Hi రా.
ఏం చేస్తున్నావురా?
కనిపించట్లేదా? ట్రిమ్మింగ్. ఏంటి సంగతి?
రేయ్ ఎవర్రా అది?
జేబులోంచి జారిపోయింది అన్నానుగా, అదే.
రేయ్ జేబు అనే మాట అనొద్దు ప్లీజ్. ఇంతకీ ఎక్కడికి బయలుదేరావు?
అమ్మ అరటి పళ్ళు తెమ్మంది.
రేయ్ అరటి పండ్లు అన్నామంటే చంపేస్తాను.
ఏ ఏంట్రా జేబు అనకూడదు, అరటి పళ్ళు అనకూడదు, ఎందుకేంటి?
అనొద్దు బ్రో, ఆ మాటలు వింటే పీడకలలు వచ్చి మెంటల్ వచ్చేస్తుంది.
నాకు కూడా పిచ్చికళ్ళు వస్తున్నాయిరా. వర్జిన్ గా చనిపోయి నరకానికి వెళ్తే అక్కడ టెర్రరిస్ట్ అందరు కలిసి రేప్ చేసినట్టు.
చెత్తనాయాల ఈజీ మెథడ్ చూపిస్తే స్పెషల్ అని అట్రాక్షన్ అని నువ్వు ఆ రవి గారు సొల్లు చెప్పారు. యాదవాన్ని
నీకు సెట్ అయిపోయిందా?
సెట్ చేసుకుంటారా?
నాకు కూడా ఏదైనా సెట్ చేయి బ్రో.
సరే, ఫోన్లో టిండర్ యాప్ ఉందా?
లేదు బ్రో.
టిండర్ యాప్ లాగా 4 డేటింగ్ యాప్లు ఉంటాయి, అన్ని డౌన్లోడ్ చేసి రైట్ స్వైప్ కొడుతూ కూర్చో, ఏదో ఒకటి సెట్ అవుతుంది.
ఇంకొక వెర్రిపప్ప ఎవడో అన్నాడంట, సోఫా మీద కాళ్ళు జాపు కూర్చుంటే అదృష్టం మన్ని వెతుక్కుంటూ రాదని. అదృష్టం తేజుని వెతుక్కుంటూ వచ్చినప్పుడు వాడు కరెక్ట్గా సోఫా మీదే ఉన్నాడు. వాడి లక్కేంటో గాని ఒక ఆంటీ వాళ్ళిద్దరు అమ్మాయిలకి వీడి ప్రొఫైల్ నచ్చి ఎట్ ఏ టైం లైన్లోకి వచ్చారు. ముగ్గురు విడివిడిగా తేజుగాడిని లైన్లో పెట్టే పనిలో పడ్డారు.
Hi
Hi, I Madhu. నేను కూడా ఈ కాలనీలోనే ఉంటాను. Plot number 63.
hi
I'm Ramya. మీ ఇంటి దగ్గరే మా ఇల్లు, plot number 63.
Hi, I'm Chaya.
hi.
మాది plot number 63.
What a coincidence, we are neighbours. Okay, bye.
Bye.
బాబుగారు బట్టలండి.
రాంబాబు, ఈ కాలనీలో అందరి బట్టలు నువ్వే కదా ఐరన్ చేస్తావు?
అంతే కదండి.
ప్లాట్ నెంబర్ 63లో ఎవరెవరు ఉంటారు?
ప్లాట్ నెంబర్ 63లో ఆయనకేదో షాప్ ఉందండి. అమ్మగారికి అయ్యగారికి ఇద్దరు ఆడపిల్లండి.
ఒక మదర్, ఇద్దరు డాటర్స్ ఒకేసారా?
రే, బ్యాగ్లో బుక్స్ అని సర్దుకున్నావా?
మమ్మీ.
ఏంట్రా?
మనుషులు ఎక్కడి నుంచి వచ్చారు?
కోతుల నుంచి.
ఓహో.
రై, టిఫిన్ చేయడం అయిందా? స్కూల్కి బయలుదేరదాం పదా.
ఓకే. డాడీ, మనుషులు ఎక్కడి నుంచి వచ్చారు?
మనుషుల్ని దేవుడు తయారు చేశాడు రా.
మరి అమ్మేంటి మనుషులు కోతుల నుంచి వచ్చారని చెప్తోంది?
వాళ్ళంతా మీ మమ్మీ సైడ్ వాళ్ళు రా.
అబ్బా, what a joke అండి.
వంశీ, సాయంత్రం కలుద్దాం రా. Take care.
Okay మావయ్య.
రే పద. వంశీ, నీకేమైనా కావాలంటే భవానీ అడుగు.
అలాగే అత్తయ్య. నిషా, నిషా.
ఏంటి బావా?
నువ్వు చాలా పెద్దదాని అయిపోయావు తెలుసా?
ఈ మాట చెప్పడానికేనా పిలిచావు?
కాదు కాదు, మనం మన చిన్నప్పుడు అమ్మా నాన్న ఆట, మొగుడు పిల్లల ఆట, డాక్టర్ డాక్టర్ ఆడేవాళ్ళం గుర్తుందా?
మరి? అవునా, నాకు గుర్తులేదు.
రా నీకు చూపిస్తాను. డాక్టర్ డాక్టర్ ఆట ఇప్పుడు ఆడితే నీకు గుర్తొస్తుంది. కూర్చో.
డాక్టర్ డాక్టర్ ఆట ఎలా?
1 మినిట్లో నా హార్ట్ ఎన్నిసార్లు బీట్ అవుతుందో చూసి చెప్పాలి.
ఎలా? స్టెథోస్కోప్ లేదుగా?
స్టెథోస్కోప్ అవసరం లేదు, చెవితో.
ఓకే.
రా.
91 బీట్స్? బావా, నీ హార్ట్ అంత ఫాస్ట్గా బీట్ అవుతోందేంటి?
I don't know. ఇప్పుడు నేను నీకు చూస్తాను. ఎవరి హార్ట్ బీట్ ఎక్కువ ఉంటే వాళ్ళు ఒక చాక్లెట్ కొని పెట్టాలి.
ఏం ఆట ఇది? స్టూపిడ్ ఆట. I have to go.
ఏ నిషా ఉండు, ఇంకా 1 మినిట్ అవ్వలేదు.
వంశీబాబు, వంశీబాబు, మా ఆయనకో ఉత్తరం రాసి పెట్టండి బాబు.
ఉత్తరమా? ఎక్కడుంటాడేంటి?
దుబాయ్ దగ్గర బాబు.
ఫోన్లో మాట్లాడచ్చుగా.
అక్కడ సిగ్నల్స్ రావు బాబు.
సరే పెన్ను పేపర్ ఇవ్వు మరి.
ఇదిగోండి బాబు పేపరు, పెన్ను. ఏమైనా తప్పులు రాస్తే ఇదిగోండి వైట్నర్. కొంచెం అండర్లైన్ చేయడానికి హైలైటరు. బాగా స్ట్రాంగ్ ఏమైనా చెప్పాలంటే రెడ్ పెన్ను. అక్కడక్కడ హార్ట్ సింబల్స్ వేయడానికి స్కెచ్ పెన్లు. ఇంకా ఉత్తరం పెట్టడానికి కవరు. ఆ కవర్ సీల్ చేయడానికి ఫెవిస్టిక్.
ఏంటే లోపల పెద్ద స్టేషనరీ షాపే ఉన్నట్టుంది.
ఊరుకోండి బాబు, రాసి పెట్టండి.
చెప్పు.
My dear lovely మామా, నువ్వు అక్కడ ఎలా ఉన్నావు? నేను ఇక్కడ చిలుము పట్టిన ఇత్తడి చెంబులా ఉన్నాను. నువ్వు వచ్చి బాగా తోమితే గాని తలతల్లాను. చివర్లో రెండు హార్ట్ సింబల్స్ వేయండి బాబు.
వేస్తాను కానీ ముందు చెప్పు.
నువ్వు దుబాయ్ నుంచి వచ్చేసరికి నీకు తెల్లటి దెబ్బ పండు లాంటి బిడ్డనిద్దాం అనుకుంటే ఇక్కడ అందరూ నల్లటి నేరేడు పండు లాంటి వాళ్లే ఉన్నారు. కొంచెం ఇది హైలైటర్తో అండర్లైన్ చేయండి బాబు.
అన్ని తర్వాత చేద్దాం కానీ ముందు మ్యాటర్ చెప్పు.
ఈ మధ్య వంశీబాబు యాసవకాలం సెలవులకు వచ్చాడు. కాశ్మీర్ యాపిల్ పండులా కళకళ్లాడుతున్నాడు. తనతో ఎలాగైనా కమిట్ అయ్యి నీ కోరిక తప్పకుండా తీరుస్తానని చెప్పి రాయి బాబు. సంతకం పెట్టేస్తా.
ఏయ్ ఏంటి నానేది?
తెల్లని పండంటి బిడ్డ కావాలని మా ఆయన కోరిక బాబు. కొంచెం మా ఆయన కోరిక తీర్చిపెట్టవా?
ఏ వాడేవాడు కోరిక నేను తీర్చడం ఏంటే?
అయ్యో వంశీబాబు, వంశీబాబు, వంశీబాబు!
దీనమ్మా ఏంటిది?